ఇక్కడ నేను ఈ ప్యాక్ apply చేసుకున్న తర్వాత హెడ్ బాత్ చేసిన హెయిర్ని అయితే చూపిస్తున్నానండి. ఎంతో పొడవుగా, ఒత్తుగా, స్మూత్గా, షైనీగా ఉంది. ఈ ప్యాక్ కావాల్సిన ఫస్ట్ ఇంగ్రీడియంట్ బొప్పాయి ఆకులండి. ఇక నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు మా ఇంట్లో బొప్పాయి చెట్టు ఉందండి. ఆ ఆకులు రెండు విరుచుకుంటున్నాను. హెయిర్ గ్రోత్కి the best అని చెప్పాలి ఈ ఆకులు.
చక్కగా బొప్పాయి ఆకుల్ని కడిగి తీసుకుంటున్నాను.
చూడండి, నేను చక్కగా వాష్ చేసుకుంటున్నాను. వాష్ చేసుకొని తీసుకున్నానండి. రెండు బొప్పాయి ఆకులు అయితే తీసుకున్నాను నా హెయిర్ గ్రోత్కి. ఎందుకంటే ఇది పెద్దవి కాదండి, చిన్నగానే ఉన్నాయి. పెద్దదైతే ఒక ఆకు తీసుకోండి. తర్వాత దీన్ని ఒక బౌల్ తీసుకొని అందులోకి చిన్న చిన్న ముక్కలుగా ఈ ఆకును విరుచుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా విరుచుకొని ఆకు మొత్తాన్ని తీసుకోవాలండి. నా హెయిర్కి సరిపోతుంది. మీకు ఇంకా ఎక్కువగా కావాలంటే తీసుకోండి, లేదా తక్కువగా కావాలన్నా తీసుకోండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో మందికి యూస్ అవుతుందండి. ఇంకా మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఈ విధంగా ఆకునంతా నేను విరిచేసుకున్నానండి. తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఈ ఆకునంతా మిక్సీ బౌల్లో వేసేసుకోవాలి. ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ కూడా ఉందండి. ఈ విధంగా నేను మొత్తం మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. వాటర్ మనము యాడ్ చేయాల్సిన అవసరమే ఉండదు. తర్వాత ఇక్కడ రెండోదిగా నేను కలబంద తీసుకున్నాను. న్యాచురల్గా మన ఇంట్లో పండి పండించే వేసుకునే కలబంద అండి. ఇక్కడ నేను రెండు రెమ్మలు కలబంద తీసుకున్నాను. సైడ్ ముళ్ళులంతా తీసేయండి. మనము కట్ చేసుకొచ్చుకున్నప్పుడు చెట్టు నుంచి ఎల్లో కలర్ అనేది వస్తుంది కదా, అది క్లీన్ చేసుకొని కట్ చేసుకోండి. ఈ విధంగా రెండు కలబందాలు తీసుకున్న తర్వాత మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇందులో కలబంద వాటర్ కదండి, వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. తర్వాత నేను ఒక బౌల్ తీసుకుంటున్నాను. అలాగే పలచాటి క్లాత్ తీసుకుంటున్నాను. మీకు స్టైనర్ ఉన్న వడకట్టుకోండి. ఇలా కనుక వడకట్టుకుంటే మొత్తం త్వరగా వచ్చేస్తుంది, ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత నేను ఇక్కడ పిండు పిండుకొని తీసుకుంటున్నానండి. ఇంకా ఈ ప్యాక్లో ఏమి ఏ ఇంగ్రీడియంట్స్ కలపాల్సిన అవసరం లేదు. చాలామంది హెయిర్ ప్యాక్స్ హెయిర్ బాగా పెరగాలి, మాకు సింపుల్గా హెయిర్ ప్యాక్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే హెయిర్ గ్రోత్ మనకి చాలా బెటర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఈ హెయిర్ ప్యాక్ ప్రిపేర్ అయిపోయిందండి.
మన హెయిర్కి నిజంగా ఇది ఒక ఔషధం అని చెప్పాలండి. మూడు వారాల్లోనే హెయిర్ గ్రోత్ అవ్వడం ఖచ్చితంగా చూస్తారు. అలాగే వీక్లీ టూ టైమ్స్ డెఫినెట్లీగా అప్లై చేయాలండి. నేనైతే ఇక్కడ నా హెయిర్కి అప్లై చేసుకొని చూపిస్తాను. అసలు పెట్టుకొని హెడ్ బాత్ చేసుకుంటే రిజల్ట్ అనేది చెప్పలేమండి. అసలు ఎంత బాగుందంటే హెయిర్ అనేది చాలా స్మూత్గా, అలాగే బొప్పాయి ఆకుతో హెయిర్ అనేది బ్లాక్ అవుతుందండి. ఇలా బొప్పాయి ఆకుతో పెడుతూ ఉంటే మనకి హెయిర్ అనేది చాలా బ్లాక్ అవుతుంది, ఇంకా చాలా షైనీగా ఉంటుంది హెయిర్ అనేది, ఇంకా ఫాస్ట్గా పెరుగుతుంది. ఇక నేను చూపిస్తున్నా చూడండి, అప్లై చేసుకొని మనం పైన పడిపోతుంది అనుకోకుండా బాగా అప్లై చేసేసుకోవాలి. మనము తలస్నానము ఎలా చేస్తే వాటర్ అనేది పోసుకుంటామో హెయిర్ మీద, సేమ్ అదే విధంగా ఇది యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ మొత్తం చూపించట్లేదు, ఎందుకంటే వీడియో లాంగ్ అయిపోతుందని. చూడండి, మసాజ్ చేసుకుంటూ మనం హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. అప్పుడే హెయిర్ కుదుళ్ళ వరకు చేరుతుందండి. మనం ఆడుభాగం మొత్తం అప్లై చేసుకోవాలి. హెయిరు ఎవరికైతే ముందు సైడు సగము ఎగ్గుపట్ల అంటారండి, అలా అయితే వచ్చేస్తుందో వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్యాక్ని యూజ్ చేయొచ్చండి. ఇంకా హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో బొప్పాయి ఆకు వీడియో ఉందండి. బొప్ప ఉత్త బొప్పాయి ఆకునే ఉడకబెట్టేసి ఆయిల్ వేసేసుకొని పెట్టుకున్నాను. అదే అదైతే నిజంగా చాలా మంచి రిజల్ట్ అయితే నాకు ఇచ్చిందండి. చూడండి, ఇక్కడ అసలు మనము అప్లై చేస్తున్నా అసలు అప్లై చేసినట్టే లేదు, హెయిర్లో మొత్తం ఇంకిపోతుంది. అసలు హెడ్ బాత్ చేసినా చాలా స్మూత్గా ఉంది. ఇక్కడ నేను చూపిస్తున్నా, ఇది ఖచ్చితంగా వీక్లీ టూ టైమ్స్ అప్లై చేసుకోండి. తర్వాత వచ్చేసి షాంపూ కూడా ఎక్కువ అవసరం అవ్వదండి, లైట్గానే షాంపూ చేసుకోండి. అలాగే త్రీ వీక్స్ ఖచ్చితంగా పెట్టండి. మీకు హెయిర్ గ్రోత్ అవ్వడము చూస్తారు, హెయిర్ రాలిపోకుండా ఉండడము చూస్తారు. అలాగే మీరు ఇంకా మీకు రిజల్ట్ కావాలి అనుకుంటే ఒక టేప్ పెట్టి కొలత పెట్టుకోండి. తర్వాత మూడు వారాల తర్వాత చూడండి. వీక్లీ టూ టైమ్స్ అంటే ఖచ్చితంగా మూడు వారాలకి ఆరు సార్లు అయితే అప్లై చేస్తారండి. మంచి రిజల్ట్ ఉంటుంది. ఒక్కసారి పెట్టి మాకు రిజల్ట్ లేదనేసి చెప్పొద్దు, ఖచ్చితంగా మూడు వారాలు అనేది అప్లై చేయండి. బొప్పాయి ఆకు ఎక్కడైనా దొరుకుతుందండి. ఇంకా కలబంద అయితే మన ఇళ్ళల్లోనే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాడండి. నాకైతే చాలా మంచి రిజల్ట్ ఉందండి, డెఫినెట్లీగా చెప్తాను నేను. చూడండి, మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల ఎంతోమంది చూస్తారు. ఇక్కడ నేను ఎలాంటి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయట్లేదండి, న్యాచురల్గా మన ఇంట్లోనే సహజంగా ప్రిపేర్ చేసుకునేటట్టే నేను చూపిస్తానండి. ఇంకో విషయం ఏంటంటే ఎవరు వీడియోస్ అప్లోడ్ చేసిన హెయిర్ వీడియోస్ వేరే వాళ్ళ పిక్స్ అనేది పెడుతూ ఉంటారండి, వీడియోస్ అనేది పిక్స్ అనేది. ఇక్కడ నేను నా హెయిర్ గ్రోత్కి తీసుకుంటే వీడియోస్ కానివ్వండి, పిక్స్ కానివ్వండి, నా హెయిర్వే పెడతాను. నా హెయిరు తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా నా హెయిర్ ఒరిజినల్గా నేను ఎలా తీస్తానో వీడియో అలాగే పెడతానండి. ఎవరివి నేను పెట్టను. నా హెయిర్ గ్రోత్ నేను ఎలా పెంచుకుంటున్నాను అనేది చూడండి. ఇక్కడ నేను మొత్తం అప్లై చేసుకున్నాక మీకు చూపిస్తున్నానండి. Thank you for watching.